నమస్కారం అందరికీ. ఇప్పుడు ఎండ చూసారా, బగ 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 ఎలా మండుతుందో, విపరీతం ఎండ పెడుతుంది. ఎక్కడే కానీ నీళ్లు కానీ దొరకని పరిస్థితి. అంటే మనుషులకే నీళ్ళు దొరకలేదు, కానీ వన్యప్రాణులు ఒకసారి ఆలోచించండి. ఇక్కడ మనం Sri Vinayaka Foundation బ్రహ్మంగారిమఠం పోయే ఎద్దు కనుమ కొండ ప్రాంతం నందు ఉన్నాము. ఈరోజు కార్యక్రమానికి మనం సహాయం చేసిన దాత వచ్చేసి చౌదరపు సతీష్ గారు. చూడండి, మనకి ఈరోజు అంటే ఈ కోతులకు ఈ ఆహార పదార్థాలు, ఈ బిస్కెట్స్, అంటే వాటర్కు ఈరోజు ఖర్చు అంతా ఆయన ఈరోజు మన ఖర్చు అంతా డొనేషన్ జరిగింది. చౌదరపు సతీష్ గారు డొనేట్ చేయడంతో ఈరోజు చూడి మూగ ప్రాణులకు అరటి పళ్ళు, టమాటా పళ్ళు, ఈ బిస్కెట్స్ అందించి, అంటే మన తొట్ట ద్వారా కానీ ఈరోజు తొట్లు అందించి వాటికి వాటర్గా అందిస్తున్నాము. ఇవన్నీ అంటే ఈరోజు కార్యక్రమానికి ఖర్చు అంతా మనకు చౌదరపు సతీష్ గారు అందించడంతో ఈరోజు కార్యక్రమం దిగ్విజయంగా మనం ఈరోజు ఇక్కడ చేయగలుగుతున్నాము. ఈరోజు ఈ మూగ ప్రాణులు అంటే ఒక్కరోజే సరే వాటికి ఆహారం అందించి సంతోషంగా చూడు, ఆల్రెడీ చూడు అక్కడ ఎలా తింటుందో, ఆనందంగా కోతి తింటుందో. ఇక్కడ ఉన్న మూగ ప్రాణుల కోతులంతా ఈరోజు ఒక్కరోజే సరే మంచి ఆహారం అందించి వాటికి ఈరోజు సంతోషంగా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. ఆ భగవంతుని ఆంజనేయ స్వామి ఆశీస్సులని ఆ చౌదరపు సతీష్ కుటుంబానికి ఉండాలని, నిరంతరము సతీష్ అన్న ఇటువంటి కార్యక్రమాలకి మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Sri Vinayaka Foundationకి సపోర్ట్ చేస్తే నిరంతరం ఇటువంటి కార్యక్రమం ఎన్ని చేసినా నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటాం. Thank you Satish అన్న. జై హింద్.